కొట్టుకునే తల్లి.
నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అయిపోయింది.
ఇక ఈరోజు వచ్చేపాటికి హుబ్లీ మిర్చి మార్కెట్ యార్డ్ గురించి తెలుసుకుందాం. ఈరోజు శనివారం ఇరవై మూడవ తారీఖు ఎనిమిదవ నెల ఆగస్టు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం.
ఇంకా ఉన్నాయా
ఈరోజు వచ్చేపాటికి మనం చూసుకున్నట్లయితే రేట్స్ పరంగా చూసుకుందాం.
అంటే అది ఉన్నాయి.
హుబ్లీలో కూడా చిరుజల్లులు అయితే పడుతున్నాయి అనమాట.
ఎన్ని అయిపోయింది?
ఈరోజు నాలుగు వేల బస్తాలు అయితే రావడం జరిగిందనమాట. ఈరోజు పొలాల అమావాస్య, అందరికీ శుభాకాంక్షలు.
అయిపోయిందా?
మంచిగా పంటలు పండాలని, అందరూ రైతాంగంలో ముందుకు రావాలని కోరుకుందాం.
పోయితేనే
మంచి పంటలు పండి పండిన వెంటనే అమ్ముకోవాలని, మంచి ధరలు రావాలని కోరుకుందాం.
ఎవరు
ఇక వీడియో అయితే లేట్ చేయను.
చక్క
ఇక ఎక్కువ శాతం అయితే ఈ వీడియో స్కిప్ చేయొద్దండి, లైక్ చేయండి, గంట సింబల్ నొక్కండి.
పెద్దన్న కోళ్ళ
నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుందనమాట.
నీ పెద్దమ్మ వచ్చింది.
ఇక చూసుకున్నట్లయితే ఈరోజు నాలుగు వేల బస్తాల్లో ఎక్కువగా కొన్ని కొన్ని రకాలు వచ్చాయి, వాటి ధరల గురించి తెలుసుకుందాం. ముందుగా లావు రకాల్లో డబ్బీ చూసుకున్నట్లయితే ఈరోజు ఇరవై ఐదు వేలు అయితే టాప్ నడిచిందనమాట.
సన్న కోళ్ళ
ఇది యాభై రెండు బస్తాలు అయితే పోయిందనమాట.
నీలాట
అలాగే ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందలు అయితే పోయిందనమాట. ఇది వచ్చేసి ఎనభై సంచుల లాటు.
వచ్చింది.
ఇక మంచి క్వాలిటీ ఉంటే మంచి ధరలు అయితే పలుకుతున్నాయి.
అయిపోయింది.
ఇక్కడ వచ్చేపాటికి పదహారు నుంచి పద్దెనిమిది వేలు అనేటివి ఎక్కువగా ఉన్నాయి మీడియాలో.
అయిపోయినా
బెస్ట్లు ఉంటే గిన పద్దెనిమిది నుంచి ఇరవై, ఇరవైన్నర, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఇట్లా బెస్ట్లు అయితే పోతున్నాయి.
బాగున్నదా? ఏందో కట్టి రెండు రోజులు
డీలక్స్ క్వాలిటీలు ఉంటే ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు, ఇరవై మూడు ఇట్లా మంచి క్వాలిటీ ఉంటే పోతున్నాయి అనమాట. ఇక కడ్డీ చూసుకుందాం. కడ్డీ వచ్చేపాటికి ఈరోజు ఇరవై ఒకటి వేలు, ఇరవై రెండు వేలు టాప్ అయిందనమాట. మంచి కలర్ ఉంటే మంచి మార్కెట్ కూడా అయింది కడ్డీకి కానీ. ఎందుకంటే మేజర్గా ఇక్కడ వచ్చేపాటికి చాలా ఏరియాలలో మనకు క్వాలిటీ ఇవి ఇప్పుడు బయటికి తీస్తున్నారనమాట. ఇక ఒక్కొక్కటి ఒక్కో క్వాలిటీ అనేటివి ఏర్పడుతున్నాయి ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఇక చాలా మటుకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు టూ జీరో ఫోర్ త్రీ ఎక్కువ రావడం జరిగింది. అది కూడా మనం చూసుకున్నట్లయితే పదహారు వేలు అట్లా పోతుందన్నమాట. పదహారు వేలు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లోన చాలామంది అమ్ముకుంటున్నారు, లేదంటం లేదు. సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నాం, సర్పన్ వన్ జీరో టూ పదహారు వేలు అట్లా పోయిందనమాట. సిక్స్ టూ సిక్స్ త్రీ చూసుకున్నట్లయితే రవి హైబ్రిడ్ కంపెనీ వాళ్ళది, ఇది వచ్చేపాటికి పదహైదు వేలు అట్లా పోతున్నాయి అనమాట.
కదా.
ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ పాతది వచ్చింది, ఈరోజు పదకొండు వేలు పన్నెండు వేలు పోయిందనమాట. ఇక టూ సెవెన్ త్రీ గురించి చెప్పుకోవాలంటే ఈరోజు పదమూడు వేల ఐదు వందలు నడిచింది మార్కెట్, అంటే మంచి ధర పలికింది. డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే మనకు షార్టేజ్ ఉందన్నమాట, అంటే సరుకు తక్కువగా ఉంది.
అయ్.
అందరం ముందునే అమ్ముకోవడం వల్ల ఇప్పుడు షార్టేజ్ అనేది రావడం జరిగింది. అంటే కొత్త వాడలు ఉన్నాయి కానీ ఇంకా బయటికి తీయలేరని చెప్తున్నారు. మామూలుగా అయితే పన్నెండు నుంచి పదమూడు వేల వరకు నడుస్తుంది మార్కెట్, మంచి ధర అయితే ఉందన్నమాట. ఎవరన్నా మీరు ఈ రేట్కి అమ్మాలనుకుంటే హుబ్లీకి కూడా తీసుకొని పోవచ్చు అనమాట. కింద నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. అలాగే మనది ఒకటి గ్రూప్ అనేది ఏర్పాటు చేశాను రైతులకు సంబంధించి. ఆ గ్రూప్లోకి మీరు జాయిన్ కావాలనుకుంటే కింద లింక్ అయితే ఇస్తాను, వెళ్ళి చూడండి. ఇక క్వాలిటీలను బట్టి రేట్స్ అనేవి డిసైడ్ అవుతున్నాయి అనమాట. ఇక చూసుకున్నట్లయితే మిగతా క్వాలిటీలు సూపర్ టెన్ చూసుకున్నట్లయితే పదమూడు వేలతో వ్యాపారాలు అవుతున్నాయి. ఇప్పుడు సీడ్కి అయితే మంచి ధర అంటే వెయ్యి నుంచి మూడు వేల వరకు రేట్స్ అయితే పలుకుతున్నాయి అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చేపాటికి గుంటూరు వచ్చేసి ఈరోజు పదమూడు వేలు పోయింది. తేజ వచ్చేసి పద్నాలుగు వేల రెండు వందల వరకు నడుస్తుంది మార్కెట్. మంచి కలర్ ఉంటే మంచి ధరలు అయితే పలుకుతున్నాయి అనమాట. లోనుకు ఇక ఈరోజు వచ్చేపాటికి మీడియాలు చూసుకున్నట్లయితే టూ జీరో ఫోర్ త్రీ ఎనిమిది నుంచి పదివేలు అట్లా పోతుందన్నమాట. ఇన్ని రోజులు టూ జీరో ఫోర్ త్రీకి నడిచింది. ఇప్పుడు డబల్ ఫైవ్ త్రీ వన్కి, టూ సెవెన్ త్రీకి, సూపర్ టెన్లకి, త్రీ ఫోర్ వన్లకి మంచి డిమాండ్ అయితే పడింది అనమాట. త్రీ ఫోర్ వన్ కూడా పన్నెండు వరకు వరకు పోతుంది అనమాట. త్రీ డబల్ ఫైవ్ కూడా పన్నెండు పన్నెండున్నర పోతుంది. మంచి క్వాలిటీ ఉంటే మంచి ధరలు అయితే లభిస్తున్నాయి. సూపర్ టెన్ కూడా మనం చూసుకున్నట్లయితే గత రెండు నెలల కింద తొమ్మిది వేలు పదివేలు పోయినట్టు ఇప్పుడు సరుకు అమ్ముకోవడం వల్ల డిమాండ్ ఏర్పడింది అనమాట. అందుకే సరుకు పాత సరుకు అమ్ముకోండి, కొత్త వాటికి ధరలు వస్తాయని చెప్పడం జరిగింది. గత రెండు మూడు నెలల నుంచి చెప్తున్నాము అనమాట. చాలామంది అమ్ముకున్న రైతులు కూడా ఉన్నారు, లేదంటం లేదు. ఎందుకంటే ఓల్డ్ స్టాక్ అనేది మనకు బూజు పట్టినట్టయితే అదేమీ కాదనమాట. మనకు రైతుకు కూడా పెద్ద రేట్స్ అయితే రావు. ఒక ఇప్పుడు వెయ్యి నుంచి రెండు వేలు మూడు వేల వరకు ఇంక్రీజ్ అయింది, లేదంటం లేదు. ఎందుకంటే కాస్త బయర్స్ అనేవి వస్తున్నారు. ఈ నెల ఒకటే వచ్చేది, ఈ నెల రేపు నెల. ఎందుకంటే సెప్టెంబర్ అనేది మెయిన్ మనకు మిర్చి పెరిగే అవకాశం ఉంటుంది ఎప్పుడన్నా కానీ. ఎందుకంటే గత నాలుగు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల నుంచి మనం కూడా వీడియోలు చేస్తున్నాము. ఎప్పుడైనా కానీ ఏ ఏడాదికి సంబంధించిన సరుకు ఆ ఏడాది అమ్ముకుండానే చెప్తున్నాము. ఎందుకంటే చాలామంది అమ్ముకోకుండా అనవసరంగా అయితే కామెంట్లు పెట్టకండి. ఎందుకంటే ప్రస్తుతం మంచి రేట్లు ఉన్నప్పుడు మంచి ధరలకు అమ్ముకోండి. ఇక ఇంకొన్ని క్వాలిటీలు చూసుకుందాం. క్వాలిటీలు వచ్చేపాటికి మనకు three four one, three double five మీడియాలు ఆరు నుంచి ఏడు వేలు అట్లా పోతున్నాయి అనమాట. ఈరోజు డబ్బీ ఎక్కువగా ఉంది. డబ్బీ పన్నెండు నుంచి పద్నాలుగు పోయినట్టు కూడా ఉన్నాయి. ఇక మిగతావి చూసుకున్నట్లయితే మన కడ్డీ మీడియాలు వచ్చేసి పది నుంచి పన్నెండు వేలు అట్లా పోయినాయి. డబల్ డి లావు రకాల్లో పదహైదు, పదహారు, పదిహేడు వేల వరకు నడిచింది. మంచి క్వాలిటీ వస్తే పంతొమ్మిది వేలు వేస్తున్నారు. టూ జీరో ఫోర్ కూడా మంచి క్వాలిటీ ఉంటే పదిహేడు వేలు కూడా వరకు చేస్తారు. మీరు తీసుకొని రావాలి క్వాలిటీ. ఇక పాత వచ్చిన పాత వచ్చేసి డెబ్బై పదహైదు వేలతో వ్యాపారాలని మంచి క్వాలిటీ ఉంటే కనుక, కడ్డీ పదహారు వేలతో వ్యాపారాలని గత సంవత్సరంవి మంచి క్వాలిటీ ఉంటే కనుక, టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసి మనకు గత ఏడాది పద్నాలుగు వేలు పదమూడున్నర వేలు ఇట్లా పోతున్నాయి అనమాట. ఇక క్వాలిటీని బట్టి రేట్స్ అనేవి డిసైడ్ అవుతున్నాయి. ఇక తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే ఇటు డబ్బీ తెల్లగాయలు ఎనిమిది వేల వరకు పోయింది ఈరోజు. మంచి కలర్ ఉందన్నమాట. కలర్ ఉందానికి ఎనిమిది తొమ్మిది వేల వరకు నడిచింది మార్కెట్. అలాగే కడ్డీ తెల్లగాయలు ఆరు వేలు ఆరున్నర వేలు పోతుంది. డబల్ డి తెల్లగాయలు ఈరోజు ఐదు ఐదు వేల ఐదు వందల వరకు నడిచింది అనమాట. అలాగే తేజ గుంటూరు ఇలాగే మనం చూసుకున్నట్లయితే ఆర్మూర్ కానీ ఈ తాలు వచ్చేసి మూడున్నర నాలుగు వేల వరకు నడిచింది అనమాట. Double five three one two seven three తాలు లే మార్కెట్లో తక్కువగా ఉంది. ఇది వచ్చేసి తక్కువ ఉన్నా కూడా రెండున్నర మూడు వేల వరకు వేస్తున్నారు మార్కెట్ పరంగా చూసుకున్నట్టయితే.
యాడికి పోతున్నావంటే ఆడికి తాతల దొడ్లోకి పోయేస్తామమ్మా.
ఇక యాజ్ యూజువల్ మార్కెట్ రివ్యూ అంతా చూసుకున్నా మనకు పద్నాలుగు నుంచి ఇరవై రెండు ఇరవై మూడు వేల వరకు నడుస్తుంది ప్రజెంట్ డబ్బీ. ఒక మాదిరి క్వాలిటీ ఉంటే పద్దెనిమిది వేల వరకు నడుస్తుంది. మీది అంతకుముందు పద్నాలుగు పదహైదు కరిగిన సరుకు ఇప్పుడు పద్దెనిమిది వేల వరకు రీచ్ అయింది. అంటే ఒక వెయ్యి నుంచి రెండు వేల వరకు అట్లా నడిచిందనమాట. ఇంకా ఇప్పుడు మార్కెట్ అయితే పెరుగుతుంది డైలీ ఒక వెయ్యి ఐదు వందలు వెయ్యి ఐదు వందలు స్టడీకి నిలబడితే గిన మనం ఇప్పుడు ఈ సంవత్సరం పెట్టుకునేట్టు అమ్ముకునే అవకాశం చేసుకోండి. ఎందుకంటే ఈ ఏడాది పెడతారు కదా, ఆ దానికి రేట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇదేమవుతుందంటే చాలామంది రేట్ వచ్చినప్పుడు అమ్ముకోకుండా రెండు కలిపి అమ్ముదాంలే అనుకున్నప్పుడు ఏమైతుందంటే రెండు కలిపి అమ్మేపాటికి ఇంతకుముందు వెళ్ళిపోతుంది, ముందు దానికి రేట్ వస్తుంది. అప్పుడు ఇది అమ్మలేవు, అది అమ్మలేవు. ఎందుకంటే రేటు ఆ రోజు తగ్గొచ్చు, పెరగొచ్చు. తగ్గిన అనుకోండి చాలా ఇబ్బందికి గురవుతారు. అప్పుడు వడ్డీలు లెక్కేసుకుంటే ఏంది రాదనమాట. అది బాగా ఆలోచన చేసుకోండి. నేను చెప్పేది కూడా చాలామంది రైతన్నలకు చెవికి ఎక్కితే పర్వాలేదు, ఈ చెవిలో విని ఈ చెవిలో ఏడిచి పెడితే అది మీ ఇష్టం, నాదేం ఏం కాదనమాట. నేను కూడా ఈ ఏడాది అయితే చిల్లీ వేయటం లేదు. నేను నీతులు చెప్తున్నాను కాదు, డైలీ మనకు మోటివేషన్ వీడియోలు కూడా చేస్తున్నాము, అవేర్నెస్ వీడియోలు. అన్న మిర్చి ఇంత ఊరినే ఇప్పుడు ఈ నెలలో పెరిగింది కదా అని మళ్ళీ ఈ సంవత్సరం అంతా వస్తుంది అని చెప్పలేము. అంటే పెరిగేది తగ్గేది ఎవరు చూడలేము. ఈ మాసంలో ఈ పెరగొచ్చని ఒక ఐడియా అనేది రైతులకైతే తెలియపరుస్తున్నాను అనమాట. ఎందుకంటే మనం బాగా చూస్తే కానీ అక్టోబర్ పదహైదు వరకు చూసుకోవచ్చు. అంటే అక్టోబర్ పదహైదు ఇరవై వరకు, మళ్ళీ నవంబర్ నుంచి మళ్ళీ ఇప్పుడు చిల్లి సాగు చేసింది మార్కెట్లోకి రావచ్చు. ఏ ఏరియాలో ఎంత ఉందనేది అందరికీ ఇన్ఫర్మేషన్ అనేది ఉండదన్నమాట. ఇన్ని టిక్కీలు ఉన్నాయనేది ఒక కేరాగ్రాఫ్ అనమాట. అంటే ఎవరు ఎక్కడ దాచిపెట్టుకున్నారో అప్పుడు తెలుస్తుంది అనమాట. అమ్మేటప్పుడు వచ్చేటప్పుడు మార్కెట్కి వచ్చినప్పుడు తెలుస్తుంది. అంతేగాని మనకు మనకున్న ఐడియా ప్రకారం చెప్పగలని మనం దేశమంతా తిరగలేం కదా పని కట్టుకొని. అదనమాట. మన వీడియో నచ్చింది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.